ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆ రెండు నీచాతి నీచమైనటువంటి దినపత్రికలు ప్రతిరోజు ఎలాంటి విషాన్ని చిమ్ముతాయో మనం చూస్తూనే ఉన్నాం. ఈరోజు ఎలా బరితెగించి రాశారో ఒక్కసారి చూద్దాం. దాదాపుగా 10 నెలలుగా రోజుకు కట్టు కథ, ఏదైతే ఒక తప్పుడు లెక్కర కేసు పెట్టారో ఆ తప్పుడు లెక్కర కేసు పెట్టి రోజుకు ఒక కట్టు కథ రాసి ఆ కట్టు కథల్ని ఏదో ఒక విధంగా కలపటానికి ఇంకో కట్టు కథని అల్లి రాస్తూ ఉంటారు వీళ్ళు. దానిలో భాగంగా ఇక్కడ చూడండి, జగన్మోహన్ రెడ్డి గారి మీద నిరంతరం బురద జల్లటమే ఆ రెండు నీచాతి నీచమైనటువంటి పత్రికల ఉద్దేశం. ఒకటి రోతనాడు, రెండు బూతుజ్యోతి. ఈరోజు రోతనాడులో పెద్ద హెడ్డింగ్ పెట్టి బ్యానర్ ఐటమ్ ముడుపుల ముఠాతో జగన్ సన్నిహితుల భేటీలు అని హెడ్డింగ్ పెట్టారు. జగన్ సన్నిహితుల భేటీలు అని హెడ్డింగ్ పెట్టి చూడండి వాళ్ళు రాసినటువంటిది ఎంత బూతు వార్త అంటే, డెన్ల ఇన్ఛార్జీలతోనూ నిత్యం సంప్రదింపులు, మిథున్ రెడ్డి, విజయసాయిరెడ్డి, గోవిందప్ప, బాలాజీల గుట్టు రట్టు, వీరి ద్వారానే జగన్కు ముడుపులు చేరంటూ ఇప్పటికే వెలుగులోకి అమ్మో. రాజకేశ్ రెడ్డి, చాణక్య, సైఫ్, ప్రణయ్ ప్రకాష్, వెంకటేష్ నాయుడుల సమావేశాలు, హైదరాబాదు తాడేపల్లిలో కలిసేవారు, సెల్ టవర్ల లొకేషన్ ఆధారంగా నిగ్గు తేల్చినటువంటి సిట్టు, ఈ భేటీలు దానికోసమే, అనుభవించు రాజా, మద్యం కుంభకోణం సొమ్ముతో మాఫియా ముఠాల జల్సాలు. ఎవడు మాఫియా ముఠా? మిమ్మల్ని మించిన మాఫియా ఎవడన్నా ఉంటాడా? ఈనాడు ఆంధ్రజ్యోతిని మించినటువంటి మాఫియా ముఠాలు ఎవరన్నా ఉంటాయా? పత్రికా మాఫియా మీరు, పత్రికల ముసుగులో ఏదైతే మాఫియా నడుపుతా ఉన్నారు మీరు, ఉగ్రవాద మాఫియా నడుపుతా ఉన్నారు మీరు. మళ్ళీ వార్త ఇంకొకరి గురించి రాయటం మీ బతుకులు ఎవరికి తెలియదు. మీరు ఫిలిం సిటీ దందా, పేదల భూముల్ని లాక్కొని ఫిలిం సిటీ కట్టి నా మాఫియా మీరు. ఏదైతే పచ్చళ్ళ వ్యాపారంతో మీరు బిగినైనప్పుడు స్వగృహ ఫుడ్స్లన్నీ అన్నిటి మీద తప్పుడు వార్తలు రాసి ఆ స్వగృహ ఫుడ్లు మూసేపిచ్చి మీ పచ్చళ్ళ వ్యాపారం లాభం కోసం పత్రికా మాఫియాలో రాసినటువంటి వార్తలు మర్చిపోయారు అనుకున్నారా? మీ చిట్ ఫండ్ వ్యాపారం మీరు చేస్తున్నటువంటి మాఫియా, చిట్స్ పాడుకున్న వాళ్ళకి డబ్బులు ఇవ్వకుండా వాళ్ళని బెదిరించి అవసరమైతే వాళ్ళ గురించి చెడుగా వార్తలు రాసి పోలీసులకి మీరు ఉల్టా వాళ్ళనే, ఎందుకంటే మీకు ఉన్నటువంటి పత్రికా మాఫియాని అడ్డం పెట్టుకొని వాళ్ళ మీద కేసులు పెట్టించింది తెలియదు అనుకున్నారా? అసలు మీ బతుకు ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది కిరణ్? 85 రూపాయల అద్దెతో హైదరాబాద్లో మీ నాన్న నివాసం స్టార్ట్ అయింది. అద్దింట్లో, అద్దె కొంపలు, సారీ మీకు ఇల్లు అంటే అర్థం కాదు కదా, కొంపలు, మీ దృష్టిలో కొంప కదా. 85 రూపాయల అద్దెతో, అద్దె కొంపతో, మీకు అద్దె కొంపతో బిగినైనటువంటి మీ జీవితం ఈరోజు వేల ఎకరాల ఫిలిం సిటీ, 24 వ్యాపారాలు, లక్షల కోట్ల రూపాయల సంపాదన ఏడ నుంచి వచ్చింది? ఏ మాఫియాని నడిపితే వచ్చింది? అది కదా రాయాల్సినటువంటి వార్త. ముడుపుల ముఠాతో జగన్ సన్నిహితులు భేటీ అంట, మిథున్ రెడ్డి భేటీలు అంట. మిథున్ రెడ్డి రాజకేశ్ రెడ్డితో 2023 ఏదైతే సెప్టెంబర్ 20, సారీ మే 21 మే 2023 కలిశారంట రాజకేశ్ రెడ్డిని మిథున్ రెడ్డి గారు భేటీ అయ్యారంట. సో మిథున్ రెడ్డి గారు రాజకేశ్ రెడ్డి గారు కుంభకోణానికి పాల్పడినట్టే అంట. ప్రణయ్ ప్రకాష్తో 10/6/2023 Mithun Reddy గారు కలిశారంటే సో కుంభకోణానికి పాల్పడినట్టు. సైఫ్ అహ్మద్ వెంకటేష్ నాయుడుతో 2023లో ఒకసారి మిథున్ రెడ్డి గారు భేటీ అయిందంటే కుంభకోణానికి పాల్పడ్డాడు. వెంకటేష్ నాయుడుతో 2023లో ఒక జూలైలో ఒకసారిను అక్టోబర్లో ఒకసారి కలిశారంట హైదరాబాద్లో. సో మిథున్ రెడ్డి గారు వాళ్ళు కలిశారు కాబట్టి వాళ్ళు కుంభకోణానికి పాల్పడ్డట్టు. మరి ఇదే నిజమైతే ఇక్కడ మీరు రాశారు కదా, గోవిందప్ప బాలాజీ విజయసాయి రెడ్డి కలిశారు కుంభకోణానికి పాల్పడ్డట్టని. ఎందుకు మరి విజయసాయి రెడ్డి గారు A5 ఇప్పుడు మరి ఆయన్ని మరి ఇప్పటి వరకు ఎందుకు ఆయనకు సంబంధించి ముందస్తు బెయిల్ కూడా ఆయన వేసుకోలేదు? మరి ఆయన ఇప్పటివరకు ఎందుకు ఎక్కడో A34గా ఉన్నటువంటి వాళ్ళని అరెస్ట్ చేశారు కదా మీరు. మరి విజయసాయి రెడ్డి గారిది ఏమైంది ఇప్పటివరకు? దాని ఎక్కడ రావట్లేదంటే ఆయన వైఎస్ఆర్సీపీలో లేరు కాబట్టి విజయసాయి రెడ్డి గారుకి సంబంధం లేదు అని చెప్పి దాన్ని చెప్పదలుచుకున్నారా? నిజంగా ఇది జరిగితే మరి మీరు జరిగిందని రాసి వరుసగా వేస్తున్నారు కదా తప్పుడు కథలు, రోజు రోజు రోజుకో తప్పుడు వాదన మీరే తీసుకొని వస్తున్నారు కదా. రెండు, కలిస్తేనే అయిపోయిందని అంటున్నారు కదా. మరి మద్యం కుంభకోణంలో బెయిల్ మీద ఉన్నాడు చంద్రబాబు నాయుడు, ఇసుక కుంభకోణంలో బెయిల్ మీద ఉన్నాడు చంద్రబాబు నాయుడు, ఏదైతే ఫైబర్ నెట్ల కుంభకోణంలో బెయిల్ మీద ఉన్నాడు, ఏదైతే అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్డు దానికి సంబంధించిన దాంట్లో బెయిల్ మీద ఉన్నాడు, స్కిల్ డెవలప్మెంట్ కేసులో బెయిల్ మీద ఉన్నాడు. ఇలా చంద్రబాబు నాయుడు గారు అనేక క్రిమినల్ కేసుల్లో ఏదైతే నేరాలకు పాల్పడిన దాంట్లో బెయిల్ మీద బయట ఉన్నాడు. మరి ఆయన బెయిల్ మీద బయట ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. రెండు, ఆయన ఈ కుంభకోణాలకు పాల్పడినటువంటి సమయాల్లో ఏదైతే 2014 నుంచి 19 దాకా చంద్రబాబు నాయుడు గారు అనేక కుంభకోణాలకు పాల్పడినటువంటి సమయంలో చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే ఈనాడు రామోజీరావుని అనేక సార్లు కలిశాడు. మరి రామోజీరావు కూడా దొంగే కదా అప్పుడు. ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ కూడా కలిశాడు, దొంగే కదా. రాధాకృష్ణ చంద్రబాబు నాయుడు భేటీ అయ్యారు. TV5 Naidu Chandrababu Naidu భేటీ అయ్యారు 2014-19 మధ్య అనేక సార్లు పదుల సంఖ్యలో భేటీ అయ్యారు. మరి ఇలా ముగ్గురు కూడా దొంగలు కదా. ఈనాడు కిరణ్ నువ్వు కూడా భేటీ అయ్యావు, నువ్వు కూడా మరి గజ దొంగవు కదా. మరి నిన్ను కూడా ఇప్పుడు ఇన్వెస్టిగేషన్లోకి తీసుకొని వెయ్యాలి కదా. మీరు సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండ్ అనేటటువంటి, సిట్ అంటే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం కాదు, అది ఎస్ఐటి సిట్టు, మీరు వేసింది CIT SIT, Chandrababu Naidu investigation team. దానికి ఎల్లో మీడియాని ఇన్వెస్టిగేషన్ చేస్తుంది. మీ ఇష్టం వచ్చినట్టు ఎలాంటి దుర్మార్గం ఎత్తలైనా రాసేస్తామని అంటే చూసేటటువంటి ప్రజలు అంత అమాయకులు కాదు. మీరు రాసేటువంటి వార్తలు నమ్మేటటువంటి పరిస్థితి లేదు. క్లియర్గా కలిస్తేనే వాళ్ళు ధనంజయ రెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు, ధనంజయ రెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు కలిస్తే కుంభకోణానికి పాల్పడ్డంట. జగన్మోహన్ రెడ్డి గారు ధనంజయ రెడ్డి గారు పక్కనే ఉంటారు, మరి గవర్నమెంట్ ఉన్నప్పుడు పక్కనే ఉండేవాళ్ళు రోజు. అందుకని జగన్మోహన్ రెడ్డి గారు కూడా కుంభకోణం, ధనంజయ రెడ్డి గారు కలిసారు కూడా కుంభకోణం, వాళ్ళు ఎవరో భేటీ అయితే కుంభకోణం. మీ ఇష్టం. లేనంటే ఒక తప్పుడు కేసుని పెట్టి, తప్పుడు కేసు, మీ బతుకులు తప్పుడు, ఈ ప్రభుత్వం తప్పుడు ప్రభుత్వం. ఎన్నాళ్ళు తప్పుడు కేసులు పెట్టి వేధిస్తారో చూద్దాం. ఇంకా 4 ఏళ్ళు కూడా సమయం లేదు.
ఖచ్చితంగా ఈ మీరు చేసినటువంటి ఈ పాపాలకి తగిన ప్రాయశ్చిత్తం అనుభవించేటట్టు ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా మేము చేస్తామనేది గుర్తుపెట్టుకోండి. మీ పత్రికలను కూడా ఎట్టి పరిస్థితుల్లో వదలమనేటటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ప్రతాప్ కుమార్ రెడ్డికి అందాయి. కావలి మాజీ ఎమ్మెల్యేకు మద్యం ముడుపుల డబ్బులు. గత ఎన్నికల్లో వైకాపా తరపున పోటీ. ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు జిల్లాలో 200 నుంచి 300 కోట్లు పంచిన చెవిరెడ్డి మనుషులు. ఎన్నికల్లో ఖర్చు చేసిన ఆసమ్య. ఆయన ఫోన్ చేశారు, వారు డబ్బులు ఇచ్చారు, హైదరాబాద్లో కలిశారు. అసలు ఇష్టం. ఓ పని చేయండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసినటువంటి 175 మంది అసెంబ్లీ నియోజకవర్గాలకి ఎవరైతే పోటీ చేశారో వాళ్ళకి, ప్లస్ 25 పార్లమెంట్లకు ఎవరైతే పోటీ చేశారో వాళ్ళు, మొత్తంగా 200 మందిని ఈ కేసులో పెట్టేసాను. అందరికీ డబ్బులు వెళ్ళిపోయినాయి, మధ్యలో వాళ్ళు పనిచేశారు. సో 200 మంది మీద కేసు పెట్టి ఒకేసారి అయిపోయిందిగా. ఒకే రోజు ఒక 10 పేపర్ ఎడిషన్లు ఎక్స్ట్రా తీసుకొని ఎక్స్ట్రా పెట్టి ఆ కావలి ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి వాళ్ళకి, లేదంటే పులివెందుల ఎమ్మెల్యేగా పోటీ చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి, లేదంటే మీరు అన్నట్టుగా ఇప్పుడు ఎవరైతే ఎమ్మెల్యేలుగా పోటీ చేసిన ప్రతి ఒక్కరికి, వేమూరు నియోజకవర్గం నుంచి పోటీ చేసినటువంటి వరికూటి అశోక్ బాబు గారికి, లేదంటే ఎవరు ఒంగోలు నుంచి పోటీ చేసినటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డికి, మరి అందరికీ రాయాలి కదా. ఇప్పుడు అందరికీ ముడుపులు అందేసినాయి కదా బాలినేని శ్రీనివాసరెడ్డి, జగ్గయ్యపేట ఇప్పుడు మా పార్టీలోంచి వెళ్ళిపోయినటువంటి సామినేని ఉదయ్ భాను గారికి. సో అట్లానే ఎవరైతే వెళ్ళిపోయారో వాళ్ళు, ఎవరైతే పోటీ చేశారో మొత్తం అంతా లిస్ట్ వేసేయండి, పోటీ చేసిన అభ్యర్థులందరికీ అందేసినాయి అని. ఇది అసలు ఈ పత్రికలు నడుపుతున్నారా? చంద్రబాబు నాయుడు కోసం ఎంత నగ్నంగా, ఎందుకు నగ్నంగా దిగజారిపోయి నగ్నంగా డ్యాన్సులు వేస్తున్నారు ఇష్టం వచ్చినట్టుగా రోడ్డు మీద. ఏ లత్కోరు పనులైనా చేయడానికి సిద్ధపడే ఇట్లాంటి వార్తలు ఒక ఇన్వెస్టిగేషన్ టీం పెట్టుకొని రోజు ఒక తప్పుడు వార్త, ఈ ప్రజా సమస్యలు ఏం డిస్కషన్ ఉండదు. సూపర్ 6తో పాటు 143 హామీలు కూడా డిస్కషన్ ఉండదు. ఈరోజు చెత్త కూడా ఎత్తేయలేనటువంటి దిక్కుమాలిన స్థితిలో ప్రభుత్వం ఉంటే ఎక్కడ డిస్కషన్ రానికూడదు. 1,86,000 కోట్ల రూపాయలు అప్పులు చేసి ఏం చేశారంటే దాని మీద డిస్కషన్ ఉండేది. ఇదే రోజు అది అక్కడికి వెళ్ళింది, ఇది ఎక్కడికి వెళ్ళింది, వాళ్ళు కలిశారు, సో అయిపోయింది, ఏదో అయిపోయింది, ఇక్కడ కుంభకోణం జరిగిపోయింది. ఇట్లాంటివి తప్ప దయచేసి ప్రజలు కూడా ఒకసారి గమనించండి ఈ పత్రికలు ఎలా తయారయ్యాయి అనేది. వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి నిన్న వివేక హత్య కేసులో తదుపరి దర్యాప్తు అవసరమా కాదా మీ అభిప్రాయం చెప్పమని చెప్పి సిబిఐకి సుప్రీంకోర్టు ఆదేశించింది. సో దాంట్లో దాని ఆధారంగా నిందితుల బెయిల్పై నిర్ణయం వెలువరిస్తామని స్పష్టీకరణ. మాజీ మంత్రి వివేక హత్య కేసులో తదుపరి దర్యాప్తు అవసరమా లేదా చెప్పాలంటూ సిబిఐని సుప్రీంకోర్టు ఆదేశించింది. దాని ఆధారంగా నిందితుల బెయిల్ రద్దు మంజూరు పిటిషన్పై విచారణ చేపడతామంది. కేసులో నిందితులైన అవినాష్ రెడ్డి, శివశంకర్ రెడ్డి, భాస్కర్ రెడ్డిల బెయిల్ రద్దు చేయాలని, ఎర్రగంగిరెడ్డికి బెయిల్ ఇవ్వద్దని, అంతిమ కుట్రదారుని తేల్చేలా దర్యాప్తును కొనసాగించాలని, తమను ఇరికించడానికి పెట్టిన కేసులను రద్దు చేయాలంటూ వివేక కుమార్తె సునీత, ఆమె భర్త రాజశేఖర రెడ్డి పిటిషన్ వేశారు. సో ఈ పిటిషన్కి సంబంధించి నిన్న జరిగినటువంటి విచారణలో సో వివేకానంద రెడ్డి గారి హత్య కేసు సంబంధించి వివేకానంద రెడ్డి గారిని ఎవరు హత్య చేశారనే దాని మీద జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏదైతే సిఐడి ఆ దర్యాప్తును కొనసాగిస్తూ ఎవరు చేశారనేది తేలుస్తున్నటువంటి సందర్భంలో ఎవరైతే కోర్టుకు వెళ్ళారో వివేకానంద రెడ్డి గారి కూతురు, వివేకానంద రెడ్డి గారి అల్లుడు నర్రెడ్డి సునీత, నర్రెడ్డి రాజశేఖర్ రెడ్డి. ఎందుకు వెళ్ళారంటే వివేకానంద రెడ్డి గారిని హత్య చేశారు అనేటటువంటి అభియోగాలు వీళ్ళ మీద వచ్చినాయి. అంటే నర్రెడ్డి రాజశేఖర్ రెడ్డి హత్య చేయించాడు అనేటటువంటిది ఏదైతే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం దర్యాప్తులో తేలుతున్నటువంటి సందర్భంలో, అందుకని అసలు ఈ రాష్ట్ర ప్రభుత్వం విచారణ వద్దు, సిబిఐ విచారణ చేయాలంటూ ఎవరైతే కోర్టుకు వెళ్ళినటువంటి పరిస్థితి. అంటే మీకు అక్కడే అర్థమవుతుంది. అందుకని వీళ్ళిద్దరి మీద ఆల్రెడీ ఏదైతే వీళ్ళిద్దరి మీద కేసు ఉంది ఆల్రెడీ. సో కానీ ఇక్కడ వింత విచిత్రమైనటువంటి వాదన అసలు ఏంటంటే వీళ్ళు అవతలాల బెయిల్ని రద్దు చేయమంటున్నారు. అసలు చేసింది వీళ్ళు అనేది క్లియర్గా తెలిసిపోతున్నటువంటి సందర్భంలో, ఎందుకంటే ఆస్తులకు సంబంధించి వివేకానంద రెడ్డి గారు రెండో పెళ్లి చేసుకొని ఉన్నారు కాబట్టి, సో ఎవరైతే ముస్లిం మహిళని, సో ఆల్రెడీ పిల్లాడు కూడా పుట్టున్నాడు కాబట్టి ఆస్తి ఆమెకి కొంత రాయటానికి ఆయన పేరున్నటువంటి షేర్లు ఏదైతే ఉన్నాయో అన్నీ కూడా ఆమెకు బదలాయిస్తూ ఆయన ఆల్రెడీ దానికి సంబంధించిన నిర్ణయం తీసుకొని ఉన్నాడు కాబట్టి ఆస్తులకు సంబంధించి జరిగినటువంటి హత్యగా ఇది మనం క్లియర్గా చూడాలి. ఇక్కడ సిద్ధార్థ లూథ్రా మీ అందరికీ బాగా ఐడియా ఉండి ఉంటాడు. సిద్ధార్థ లూథ్రా సునీత అండ్ రాజశేఖర రెడ్డి గారి తరపున వాదిస్తూ ఉన్నాడు ఇక్కడ. అంటే మీకు ఈ కేసుకి లింక్ అర్థమై ఉండాలి. చంద్రబాబు నాయుడు గారికి అత్యంత సన్నిహితుడైనటువంటి లాయరు, చంద్రబాబు నాయుడు గారి కేసులు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఇప్పుడు కేసులు చూసేటటువంటి సిద్ధార్థ లూథ్రా. ఆ సిద్ధార్థ లూథ్రా ఎంత కాస్ట్లీ లాయరో మీకు తెలుసు. చూడండి, తొలుత సునీత తరపున సీనియర్ న్యాయవాది సిద్ధార్థ లూథ్రా వాదనలు వినిపించారు. వివేక కుమార్తె అల్లుడిపై ఉన్న కేసులను మూసేస్తున్నట్టు రాష్ట్ర పోలీసులు క్లోజర్ రిపోర్ట్ ఇచ్చారు. ఎట్లా ఇస్తారు క్లోజర్ రిపోర్ట్? మీరు కేసులు మూసేస్తున్నట్టు రాష్ట్ర ప్రభుత్వం ఎలా ఇచ్చింది అంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఇచ్చింది అనేది ఇక్కడ వాస్తవం కదా. ఎట్లా ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అంటే ఇది ఇప్పుడు వీళ్ళ కుట్ర అదే. రాష్ట్ర పోలీసులు ఇచ్చే రిపోర్టు ప్రధాన కేసు సుప్రీంకోర్టులో ఉందంటూ ఆ రిపోర్టును పులివెందుల మేజిస్ట్రేట్ కోర్టు తిరస్కరించింది. ఇది అసలు జరిగింది. ఆ బెయిల్ రద్దు చేయాలని కోరుతూ మేము ఇక్కడికి వచ్చామని చెప్పి సిద్ధార్థ లూథ్రా అన్నారు. అర్థమై ఉంటుంది కదా సిద్ధార్థ లూథ్రా అండ్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, సునీత అండ్ నర్రెడ్డి రాజశేఖర్ రెడ్డి వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి ఏంటి అనేది. దళిత యువకుడిపై దాష్టికం, ఉద్యోగాలు ఇప్పిస్తానని మోసం చేశాడన్న ఆరోపణతో దాడి, విచక్షణారహితంగా బెల్టు కొబ్బరి మట్టతో కొడుతున్న వీడియోలు వైరల్, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు. ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ మోసగించాడని ఓ దళిత యువకుడిపై ముగ్గురు యువకులు విచక్షణారహితంగా దాడికి పాల్పడ్డారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రంలో అమలాపురం శనివారం రాత్రి ఘటన జరగా దాడి దృశ్యాలు సోషల్ మీడియాలో అయితే వైరల్ అయ్యాయి. దోనిపాటి మహేష్పై దాడి చేస్తున్న దృశ్యాలు. రోజు కోకలలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దళితులపై దాడులు ప్రతి జిల్లాలో ప్రతిరోజు నిత్యం జరుగుతూనే ఉన్నాయనేది వాస్తవం. ఎందుకంటే పోలీసులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కేసులు పెడతా వాళ్ళని వేధించేటటువంటి బిజీల్లో ఉన్నారు. ఎందుకంటే ప్రభుత్వం అదే పని అప్పచెప్పింది వాళ్ళకి. దళితుల మీద దాడులు జరిగినా, మహిళల మీద అత్యాచారాలు జరిగినా అసలు పోలీసులు ఉన్నారో లేదో తెలియనటువంటి దిక్కుమాలిన స్థితిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తీసుకెళ్లారు. మొన్న పోలీస్ సంఘం అధ్యక్షుడు వచ్చి ప్రెస్ మీట్ పెట్టాడు. ఇప్పుడు పెట్టాయా ఇట్లాంటివి జరుగుతుంటే? ఎవరో జనపల్లి అదే ఆయన పేరు ఏదో శ్రీనివాస్ అనుకుంటా. తీయని మత్తు, అడ్డదారుల్లో గంజాయి అమ్మకాలు, ఒడిశా, బీహార్, పశ్చిమ బెంగాల్ కేంద్రంగా గంజాయి కలిపిన చాక్లెట్ల తయారీ, ఆకర్షణీయమైన ప్యాకెట్లపై ఆయుర్వేద ముద్ర, తెరిచి చూస్తే గంజాయి వాసన, తెలుగు రాష్ట్రాల్లో విచ్చలవిడిగా అమ్మకాలు. తీయని మత్తు వస్తుందంట కదా. ఇది మంచి వార్త, చాలా మంచి ప్రభుత్వం. మీరే ఇక్కడ బ్యానర్ హెడ్డింగ్ పెట్టారు ఏమని, అక్కడ నరాలు తెగి నరాలు చిదిమేసి ఇది జగన్మోహన్ రెడ్డి గారి మద్యం ఇంత తయారైంది. ఇప్పుడేమో ఇక్కడ మాత్రం తీయని మత్తు వస్తుందంట, చాలా మంచిదంట ఇది, తీయని మత్తు అంట. హెడ్డింగ్ పెట్టిన తీయని మత్తు అమ్ముతుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి పోలీసులు మీ మీడియా ఏం చేస్తున్నారు? సహాయ సహకారాలు అందిస్తున్నారా ప్రభుత్వానికి? ప్రభుత్వం ఏం చేస్తుంది ఈ విధంగా అమ్ముతా ఉంటే? అంటే ఇక్కడ మీకు అర్థమైంది కదా వార్త. గంజాయి ఏ విధంగా గంజాయి అమ్మకాలు, ఆ ప్యాకెట్ చూడగానే ఆకర్షణీయంగా కనిపిస్తుంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రధానంగా నగరాల్లో పలు పాన్ షాపులు, సిగరెట్ దుకాణాల్లో గంజాయి చాక్లెట్ల అమ్మకాలు విచ్చలవిడిగా సాగుతున్నాయి. గంజాయి అమ్మకాలు విచ్చలవిడిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సాగుతున్నాయని బూతు పత్రికలోనే వచ్చినటువంటి కథనం. మరి ఏం చేస్తున్నారు పోలీసులు? తీయని మత్తు అంటే ఇదేమో గంజాయి, అక్కడే మద్యం మాత్రం నరాలు చిదిమేసి అసలు ఇదయ్యే అదే అని వార్త. కడుపుకి అన్నం తిని వార్తలు రాయమని ఆంధ్రజ్యోతి రాధాకృష్ణకి ఎన్నిసార్లు చెప్పినా అతను అన్నం తిని రాయడు కాబట్టి అంత అడ్డమైనటువంటి అన్నీ తినేసి రాస్తాడు కాబట్టి ఈ వార్తలు ఎలా ఉందో చూడండి. పెద్ద హెడ్డింగ్ పెట్టేశాడు, నరాలు నలిపి కిడ్నీలు చిదిమి లివర్లు చిదిమి జగన్ ధనాసుకు జనం బలి, నాసిరకం మద్యంతో ఒళ్ళు గొల్ల. నరాలు నలిపేశాడంట జగన్ గారు, కిడ్నీలు చిదిమేశాడంట, లివర్లు చిదిమేశాడంట. 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అంట మద్యం తాగేసి మద్యం తాగటం వల్లంట కిడ్నీలు దెబ్బతినిపోయినాయి అంట, కాలేయం దెబ్బతిన్నాయంట, మహిళలకు కూడా అంట. మొత్తం చూడండి, మహిళలు అయితే 25,513 మంది కిడ్నీలు దెబ్బతిన్నాయంట. మద్యం వల్ల కిడ్నీలు దెబ్బతిన్నాయి, మద్యం వల్ల కాలేయం దెబ్బతింది. ఇది వార్త. అంటే మద్యం తాగితే కిడ్నీలు దెబ్బతినకుండా, లివర్లు దెబ్బతినకుండా కిడ్నీలు లివర్లు యాక్టివ్ పనిచేస్తాయా? అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు అమ్ముతున్నటువంటి 99 రూపాయల సుమో విస్కీ ఆ సుమో విస్కీ తాగితే నరాలు బలహీనత కాకుండా నరాలు బాగా బలంగా తయారైపోయి కిడ్నీలు లివర్లు బాగా బలంగా తయారైపోతున్నాయా? ఒక్క సుమో తీసుకోగానే 99 రూపాయలకి, ఒక్క షాట్ వేస్తే 99 రూపాయలకి. షాట్ అంటే షాట్ విస్కీ, ఈ బ్రాండ్లు ఆంధ్రప్రదేశ్లో తప్ప ఎక్కడ ఉండవు. ఒక్క షాట్ వేస్తే మొత్తం నరాలన్నీ బాగా బలంగా తయారైపోయి అట్లానే కిడ్నీలు లివర్లన్నీ బాగా బలంగా, బలహీనత కాకుండా బాగా బలంగా తయారవుతున్నాయా? ఉత్సాహంతో ఉరకలేస్తున్నారు. ఒక్క సుమో తాగితే సుమో కంటే వేగంగా, ఒక్క షాట్ వేస్తే షాట్ విస్కీ, సో ఎంత ఎంత కావాలంటే అంత వేగంగా దూసుకెళ్ళేటట్టుగా. అట్లానే Bengaluru malted whisky, Bengaluru malted brandy, Kerala malted whisky, good friends whisky వేయగానే మంచి ఇద్దరు ఫ్రెండ్స్ కలిసి కూర్చొని ఇద్దరు విస్కీ వేయగానే గుడ్ ఫ్రెండ్స్, ఇద్దరు నరాలు బాగా దృఢంగా తయారైపోయి ఇద్దరు కిడ్నీలు బాగా దృఢంగా, ఇద్దరు లివర్లు బాగా దృఢంగా తయారయ్యి బాగా యాక్టివ్ అయిపోతున్నాయా? మద్యం తాగితే ఆరోగ్యానికి హానికరం. బేసిక్ సెన్స్ లేకుండా నువ్వు పత్రిక నడుపుతున్నావు. మద్యం తాగితే కాలేయం లివర్లు దెబ్బతిని నరాల బలహీనత రాకుండా నరాలు యాక్టివ్గా పనిచేస్తాయా? ఏడ మద్యం తాగినా అంతే. అది ఆంధ్రాలో తాగినా, తెలంగాణలో తాగినా, ఈ ప్రపంచంలో ఏడ తాగినా కడుపుకి అన్నం తిని వార్త రాయమనేది 100 సార్లు చెప్పేది నీకు అందుకనే. వామ్మో ఏపీ మద్యమా వద్దు బాబాయ్, కుదిరితే ఎయిర్పోర్ట్లో నాకు బాటిల్ తీసుకురా, లేదంటే హైదరాబాద్ బెంగళూరులో పట్టరా, ఏపీ సరుకు మాత్రం వద్దు అని మందుబాబులు అంటున్నారంట. అప్పుడు అన్నారంట జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఉన్నప్పుడు. ఇప్పుడు ఏమంటున్నారు మందుబాబులు? అది కూడా రాయండి. లేకపోతే అయ్యా ఈ దేశంలో ఎక్కడా లేదు 99 రూపాయలు షార్ట్, ఒక్క షార్ట్ అన్న ఎత్తుకురండి అయ్యా ఏపీ నుంచి అని తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక వాళ్ళు అడుగుతున్నారంట. అది కూడా రాయండి వార్త. అయ్యా ఒక్క సుమో ఎత్తుకురండి అయ్యా 99 రూపాయలది, చంద్రబాబు నాయుడు తెచ్చినటువంటి గొప్ప అద్భుతమైన బ్రాండ్లు కదయ్యా, ఏడ దొరకట్లేదు ఈ దేశంలో, ఎక్కడ ఎతికినా సుమో కనపట్టలేదు, షార్ట్ కనపట్టలేదు, బెంగళూరులో బెంగళూరు మాల్టెడ్ లేదు, కేరళలో కేరళ మాల్టెడ్ విస్కీ లేదు, గుడ్ ఫ్రెండ్స్ అనేది మాకు కావాలని చెప్పి ఫ్రెండ్స్ అందరూ మొత్తం వాట్సాప్ గ్రూపులు లేదంటే గ్రూపుల్లో ఉన్నటువంటి ఫ్రెండ్స్ అందరూ కలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ ఫోన్లు చేసి, అయ్యా ఒక్క గుడ్ ఫ్రెండ్స్ పంపించండి అయ్యా విస్కీ మా దగ్గర లేదు, ఇది తాగితే నరాలు బాగా బాగా యాక్టివ్ అవుతాయి అంట, కిడ్నీలు లివర్లు బాగా యాక్టివ్గా పనిచేస్తాయి అంట, ఫంక్షనింగ్ బాగా జరిగిద్దంట కిడ్నీలు లివర్ ఫంక్షనింగ్ అని అడుగుతున్నారా? ఎంత దుర్మార్గమైనటువంటి వార్తలంటే నీచాతి నీచం, మీ బతుకులే అంత. కడుపుకు అన్నం తిను రాధాకృష్ణ ఈరోజన్నా అందరిది తిని, ఆంధ్రజ్యోతిలో పనిచేసే వాళ్ళందరిది తిని రాస్తున్నట్టుగా వార్తలు రాస్తే ఇలానే ఉంటుంది. ఎవ్రీ ఇయర్ అంటే సంఖ్య పెరుగుతుందంట. ఏది కిడ్నీలను ఈ సమస్యలు తలెత్తే నాసిరకం మద్యం అమ్ముతున్నారంట. నాసిరకం మద్యం అమ్ముతుంది ఎప్పుడు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఏ కొత్త బ్రాండు తీసుకురాలా? చంద్రబాబు నాయుడు తెచ్చినటువంటి president medal, governor reserve, 999 power star whisky, 999 legend whisky, ఏదైతే బీరా కంపెనీ బూమ్ బూమ్, 10,000 బీర్, ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చినటువంటి బ్రాండ్లే. నాసి రకం బ్రాండ్లు అయితే మరి చంద్రబాబు నాయుడు గారు కదా ఇదన్నిటి కారణం, అది కదా మీరు రాయాల్సింది. మొన్న మీ బూతు జ్యోతిలోనే వేసావు, ఖరీదైన సీసాలో చీప్ లిక్కర్, రాష్ట్రంలో నకిలీ మద్యం హల్చల్, ఎక్సైజ్ దాడుల్లో వెలుగులోకి, కోనసీమ పశ్చిమలో కల్తీ దందా, దానికి రంగు నీళ్లు కలిపి అమ్ముతున్నారు. డిస్టిలరీ నుంచి స్పిరిట్ బయటకు వస్తుంది, దానికి రంగు నీళ్లు కలిపి అమ్ముతున్నారు. ఏదైతే 110 రూపాయల క్వార్టర్ సీసాను బెల్ట్ షాపుల్లో 89 80కే అమ్ముతున్నారు ఈ నకిలీ మద్యాన్ని. ఈ నకిలీ మద్యం తాగితే చచ్చిపోతారని చెప్పి నువ్వే రాసావు. అంటే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వంలో నకిలీ చీప్ లిక్కర్ అమ్ముతున్నారని నువ్వు రాసినటువంటి వార్తే ఇది కదా. చీప్ లిక్కర్ ఇప్పుడు మీరు అమ్ముతున్నప్పుడు మరి ఇప్పుడు కదా మీరు నరాలు చిదిమి భలే అసలు నువ్వు మీకు రాసేవాడు ఎవడో కానీ ప్రాస భలే, నరాలు నలిపి కిడ్నీలు లివర్లు చిదిమి. ఇప్పుడు కదా మీ తెలుగుదేశం నాయకుడే ఈ దందాలో ఉన్నాడని చెప్పి మొన్న అనకాపల్లి పట్టుకున్నారు. డెత్ స్పిరిట్ కబలిస్తున్నటువంటి కల్తీ మద్యం, టీడీపీ మద్యం సిండికేట్ అడ్డగోలు దోపిడీ. ఇటీవల అనకాపల్లి జిల్లా పరవాడలో టీడీపీ నేత నుంచి ఎక్సైజ్ శాఖ అధికారులు స్వాధీనం చేసుకున్న ఏసీ బ్లాక్ స్టిక్కర్లు, క్యారామిల్ రసాయనం ఇది. ఇప్పుడేమో కల్తీ మద్యం మీరు అమ్ముతా, కానీ అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు అంటే మద్యం తాగితేనేమో నరాలన్నీ నలిగిపోయాయంట, నరాలన్నీ చిదిమాయంట, కిడ్నీలన్నీ పాడైపోయాయంట. కానీ ఇప్పుడు మాత్రం ఇప్పుడు ఆల్కహాల్లో ఏమన్నా బూస్టు, బోర్నమిటా లేదంటే ఏమన్నా మంచి యాక్టివ్గా ఉండేటటువంటి టానిక్లు ఏమన్నా కలిపి ఇప్పుడు అమ్ముతున్నారా? అంటే ఎలాంటి వార్తలు వీళ్ళు రాస్తారో ఒక్కసారి ప్రజానీకం కూడా గమనించాలి. ఏదైతే పోలవరానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వమే డైరెక్ట్గా ఈరోజు ఇక్కడ పనులు జరగట్లేదని చెప్పి క్లియర్గా చెప్తున్నటువంటి పరిస్థితి. పోలవరం నాణ్యత నియంత్రణ మాన్యువల్ ఎప్పుడు? పనులు ప్రారంభించి 6 నెలలు అయింది, ఇంకా ముందుకు పడని అడుగులు. పోలవరం ప్రధాన ప్రాజెక్ట్ పనుల్లో నాణ్యత విషయంలో విదేశీ నిపుణుల బృందం అనేక సిఫార్సులు చేసినా అమలు దిశగా ఇంకా అడుగులు పట్టలేదు. పనులు వేగవంతంగా జరగట్లా, నాణ్యమైనటువంటి పనులు జరగట్లేదు. అంటే డయాఫ్రమ్ వాళ్ళని అంతకుముందు ఎలా దెబ్బతీశారో చంద్రబాబు నాయుడు గారు నాసిరకం చేసి అక్కడ సేమ్ మళ్ళీ ఇప్పుడు ఇదే పరిస్థితి. పోలవరం నాణ్యత నియంత్రణ మాన్యువల్ ఎప్పుడు? ఇంకా ముందుకు పడిన అడుగులు. పోలవరం ప్రధాన ప్రాజెక్ట్ పనుల్లో నాణ్యత విషయంలో విదేశీ నిపుణుల బృందం అనేక సిఫార్సులు చేసినా ఇక్కడ మాత్రం రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయట్లేదు. 6 నెలల తర్వాత మూడో పక్షానికి బాధ్యతలు. పోలవరం ప్రాజెక్టులు ఎంతకాలం గుత్తేదారు సంస్థ రాష్ట్ర ప్రభుత్వం తరపున నాణ్యత నియంత్రణ విభాగం వివిధ పరీక్షలు జరిపి పనుల్లో నాణ్యతను మదింపు చేస్తుంది. కేంద్ర జలశక్తి శాఖ తరపున పోలవరం విదేశీ నిపుణుల బృందం ప్రాజెక్టును పరిశీలించినప్పుడు నాణ్యతపై కీలక సిఫార్సులు చేసింది. స్వతంత్ర నాణ్యత నియంత్రణ వ్యవస్థ అవసరమని తేల్చి చెప్పింది. సో నాణ్యతా ప్రమాణాలు ముసాయిదా ఎప్పుడు? పోలవరాన్ని మళ్ళీ నాశనం చేయడానికి చంద్రబాబు నాయుడు గారు కంకణం కట్టుకున్నారనేది క్లియర్గా కనపడతా ఉంది.